Pan Indian market open అయిన తర్వాత అందరి చూపులు టాలీవుడ్ పైనే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడి నుంచే అసలు కథంతా నడుస్తోంది కాబట్టి. మరీ ముఖ్యంగా ఇతర ఇండస్ట్రీస్లో సూపర్ స్టార్స్ కూడా మన దగ్గర గెస్టులుగా మారిపోతున్నారు. అందులో ఓ కన్నడ సూపర్ స్టార్ ముందున్నారు. మరి ఆయన ఎవరు? ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? కన్నడ హీరోలకు మన దగ్గర మార్కెట్ పెద్దగా ఉండదు. కానీ కేజీఎఫ్, కాంతార తరువాత సీన్ అంతా మారిపోయింది. అక్కడి వాళ్ళు ఇక్కడ ఫోకస్ చేస్తున్నారు. ఆల్రెడీ సుదీప్, యష్ కు ఇక్కడ మంచి మార్కెట్ ఉంది. తాజాగా సీనియర్ హీరో శివరాజ్ కుమార్ సైతం తెలుగు మార్కెట్ పై కన్నేశారు. అంతేకాదు, తెలుగు సినిమాల్లో గెస్ట్ గా మారిపోతున్నారీనా. ఓవైపు కన్నడలో వరుసగా సినిమాలు చేస్తూనే మరోవైపు తెలుగు ఇండస్ట్రీలోనూ బిజీ అవ్వాలని చూస్తున్నారు శివరాజ్ కుమార్. ఈ క్రమంలోనే రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాలో నటిస్తున్నారు శివన్న. ఈ సినిమాలో కీలక పాత్ర కోసం ఆయన్ని తీసుకున్నారు. చరణ్ సినిమాలో తన పాత్ర అద్భుతంగా ఉంటుందని చెప్పారు శివరాజ్ కుమార్. రామ్ చరణ్ సినిమా ఇంకా మొదలే కాలేదు. అప్పుడే మరో సినిమాకు కూడా శివన్న ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. రామ్ పోతినేని హీరోగా Miss Shetty Mister Polishetty fame Mahesh Babu తెరకెక్కించబోయే సినిమాలో ఈ కన్నడ సూపర్ స్టార్ కీలక పాత్రలో నటించబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. ఈ రెండు హిట్ అయితే తెలుగులో మోస్ట్ వాంటెడ్ అయిపోతారు శివరాజ్ కుమార్.